సో వీళ్ళేంది ఇట్లా గంతలు కట్టుకురని చూస్తారా? ఇవాళ వీళ్ళకైతే ఒక ఛాలెంజ్ ఇస్తున్నా, guess the drink challenge. నువ్వు కూర్చో, నాలుగు వేలు తీసుకొని మనమే ఏ మామ ఎక్ పెగ్లా అందాం.
మామా ఎక్ పెగ్లా, అరే మామా ఎక్ పెగ్లా.
అబ్బే ఆయేగా నా వీడు, మజా ఆయేగా.
లాస్ట్ దేవక అయిపోయింది.
అంటే ఏంటి కోకు దాని పేరు. మీ మమ్మీ చూడు మంచిగా బాలయ్య బాబు ఊపినట్టు ఊపుతుంది. జై బాలయ్య. ఇటు పట్టు సోను.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
చెప్పురి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
Queima, queima não queima, queima não queima, queima não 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 queima não.
And don't forget to subscribe my channel.
ఆ, కానీ థమ్స్ అప్ గుర్తుపట్టలేకపోయారు.
నాకు ఎంత బాగుందో.
అబ్బో.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఆ, మీరు కామెంట్స్ లో చెప్పండి, ఓన్ మేము చీటింగ్ చేసినామా న్యాయంగా పోసినామా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
So welcome back to our channel Sonam Talkies.
So వీళ్ళేంది ఇట్లా గంతలు కట్టుకురని చూస్తారా? ఇవాళ వీళ్ళకైతే ఒక ఛాలెంజ్ ఇస్తున్నా, guess the drink challenge. So వీళ్ళంతా దొంగలు, అందుకే ఈ ముందే కట్టి పెట్టినా అనమాట. ఇలా తెలియకుండా ఇగో డ్రింక్స్ రెడీ చేసి పెట్టినాం అనమాట. ఇగో నేను, ఇగో మా బామ్మరిది, మా పాపం మొన్నటి దెబ్బ ఇంకా కోలుకోలేకపోయాడు మా బామ్మరిది, అందుకే అట్లా డల్డల్ కూర్చున్నాడు. సో ఇగో వీళ్ళకైతే ఇవన్నీ కష్టపడి అప్పటి నుంచి ప్రిపరేషన్ చేసిన అనమాట డ్రింక్స్. సో ఇప్పుడు వాళ్ళకైతే ఇచ్చి ఛాలెంజ్. సో వాళ్ళు టేస్ట్ చేసి చెప్పాలి ఏ డ్రింక్ ఏందని చెప్పాలి. విన్ అయిన వాళ్ళకి ఏంటంటే సర్ప్రైజ్, సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా విన్ అయిన వాళ్ళకి. ఓకే,
నాకు నమ్మకం లేదు దొరా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
నీకు ఎప్పుడు నమ్మకం ఉంటుంది దొరా?
నీ పైన లేదు దొరా.
ఆ, ఎందుకు నమ్మకం ఉండదు నా మీద?
నువ్వు
ఆ, అంతకుముందు ఛాలెంజ్ లా అంటే సరే సరే ఒక పని చేస్తా, అప్పటిది ఇప్పటిది కలిపి, సరే అప్పటిది అప్పటిదే, ఇప్పుడు వాళ్ళైతే విన్ అవుతారో వాళ్ళకి ఇస్తా.
ఆ, ధైర్యం.
ధైర్యం. సరే మా గెలిచిన వాళ్ళకి పది రూపాయలు ఇస్తా.
ప- పది రూపాయలు.
ఈ డ్రింక్లన్నీ నువ్వే తాగు, మేమే ఇస్తాం.
అరే కష్టపడి అప్పటి నుంచి డ్రింకులు తయారు చేసిన, డ్రింకులు తయారు చేయడానికి ఖర్చు కాలేదా? డ్రింకులు కొనుక్కరానికి ఖర్చు కాలేదా? నా కష్టం ఖర్చు కాలేదా? నా కష్టం విలువనే తెలియదు. ఇలా కష్టం పది రూపాయలు ఏం పుణ్యానికి వస్తాయి అనుకుంటురా?
ఎంత చెమట నింపిన వాళ్ళు ఎవరికి తెలుసు?
ఆ, నీకు అప్పుడు ఆ చెమటనే తాగిపిస్తా, తాగు నువ్వు. సరే.
మనమే ఇద్దాం, ఆయనని తాగమను.
సరే ఆ,
నేను ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను తాగితే.
అబ్బా.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
ఐదు వందలు.
చిన్న పిల్లలు కూడా ఐదు
ఆ, దాన్ని ఏం పోతుంది, పైసలు తీసి ఇచ్చేది నీది నాదే.
ఇయ్యలేవా?
ఆ?
ఐదు వేలు.
ఐదు వేల? ఓ అమ్మా, ఎడుగు వాళ్ళని ఐదు వేలకి నేను వీళ్ళు నేనే.
పైసలు ఈ బట్టలు.
అవును.
ఆ, వీళ్ళు చూడు, ఏదో దసరా మామూలు వాళ్ళు ఇంటి ముంగడికి వచ్చి అడుక్కుంటారు చూడు, పైసలకు పండుగలకి పైసలు ఇరమ్మా అని చెప్పేసి అట్లా అడుక్కుంటారు.
మేము అట్లా ఏం అడగలే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వే పిలిచి పిలిచి కూర్చోబెట్టి తాగండి తాగండి.
పిలిచి పిలిచి కుసబెట్టి తాగమంటున్నా. సరే సరే వీళ్ళు- సరే సరే, ఓ పని చేస్తా, గెలిచిన వాళ్ళకి గెలిచిన వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇస్తా.
అంతకుముందే వెయ్యి బాకీ ఉంది.
ఆ వెయ్యి బాకీ.
కూడా వెయ్యి రెండు వేలు అంటే.
అయ్యో అమ్మ, వెయ్యి రెండు వేలు అమ్మా.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఆ,
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
మా వాడు ఒక డైలాగ్ డబ్బులు ఎవరికి ఊరికే రావు.
కష్టపడి గెలుచుకోవాలి.
ట్రర్, గుండె బాస్.
కానీ వెయిట్ అనేది కొంచెం ఇంక్రీజ్ చేస్తే మంచిది.
ఆ, ఏం wait?
Rate rate.
Weight weight weight.
వెయిటా? Wait.
పైసల వెయిట్ ఇంక్రీజ్ చేయి ఇంకా కొంచెం.
పైసల వెయిటా? నేను నా వెయిట్ ఏమో ఆల్రెడీ వెయిట్ ఇప్పటికే ఎనభై కిలోలు ఉన్నాయి, ఇంకా పెరిగితే గలీజ్ ఉంటుందని.
పది పక్కన
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
మూడు సున్నాలు.
ఇంకా
ఫైవ్ థౌసండ్.
సరే, అంత సీన్ లేదు కానీ అటు ఇటు మీ మాట లేదు మా మాట లేదు, అటు ఇటు కొంచెం కోసి చేసి ఫైనల్ రెండు వేలుగా ఆడితే ఆడురు, లేకపోతే లేదు, మీ ఇష్టం.
వెయ్యి వెయ్యి దేవి.
ఆ, మీ ఇష్టం అది.
రెండు వేల ఒక్క రూపాయి.
రెండు వేలు ఒక్క రూపాయి.
ఒక రూపాయి అమ్మకి.
ఏంది?
ஆசை தோசை அப்பளம் வடை ஆசைப்பட்டத.
మన బిడ్డింగ్ నడుస్తుంది అనుకుంటున్నావా బాబు?
రెండు వేల ఒక్క రూపాయి.
ఆ, ఒక రూపాయి లేదు, రెండు రూపాయలు లేదు, రెండు వేల రూపాయలు అంతే.
దేవి, ముగ్గురం ఉన్నాం కదా, మూడు వేలు అంట.
ఆ?
ముగ్గురం ఉన్నాం కదా, మూడు వేలు. ఆయన ఆయన రెండు వేలు ఇస్తేనే.
ఆ, నేను రెండు వేలు చూడు, రెండు వేలు రెండు వేలు పోయి మళ్ళీ మూడు, ముగ్గురం ఉన్నా మూడు వేలు అంట. ఇంకా నేను- ఇంకా పది మందిని తెచ్చుకొని పదివేలు అను అయిపోతుంది, ఇంకేముంది ఇక? ఆ.
ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి.
నన్ను కూర్చోమంటే కూర్చుంటా, నాలుగు వేలు అని చెప్పు.
ఆ, మావాడు కూర్చుంటాడంట. నువ్వు నువ్వు కూర్చో, నాలుగు వేలు తీసుకొని మనమే ఏ మామ ఎక్కు పెగిలా అందాం. ఆ?
మావా ఎక్కు పెగిలా, అరే మావా ఎక్కు పెగిలా.
Two thousand two thousand.
సరే ఇక సరే, రెండు వేలు రెండు వేలు అయితే ఫైనల్ ఇక దాంతో గేమ్. సో గెలవకపోతే ఏంది మరి? అది కూడా ఉండాలి కదా. గెలిచిన వాళ్ళకైతే మంచిగా పైసలు తీసుకుంటారు, మరి గెలవకపోతే ఏంది?
ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాం.
ఏ? అదే. సరే, మాకు పైసలు ఏమొద్దు కానీ ఆ, గెలవని వాళ్ళకి ఏంటంటే ఒక మొట్టికాయ ప్లస్ ఫోమ్ కొట్టేస్తాం ముఖానికి. ఆ, అదే మరి గేమ్ లో మజా. అబ్బే ఆయేగా నా వీడు, మజా ఆయేగా.
ఏం మరి మాట్లాడుతుంది?
అంతే కదా?
అంతే, నేను రెడీ.
దాహం అవుతుంది, ప్లీజ్.
అంతేగా అంతేగా అనుకుంటా.
అంతేగా అంతేగా.
దాహం అవుతుంది, దాహం అది మన డైలాగ్ కదా బాబు, దాహం అవుతుందని.
దాహం.
మా దాహం వేరు.
ఆ,
తెలుసులేరా.
సరే.
కళ్ళు నొస్తున్నాయి.
ఆ,
మరి ఆమె ఒప్పుకుంటుంది కదా.
సరే సరే, గేమ్ అయితే స్టార్ట్ చేద్దాము లేట్ లేకుండా.
Start,
ఆ,
గేమ్.
Okay okay okay.
So ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా డ్రింక్. ఇగో మనిషికో గ్లాస్ ఇస్తున్నా, ఇగో పట్టుకో, నీ గ్లాస్ పట్టుకో. ఇక నీ గ్లాస్ పట్టుకో.
కడిగిరా గ్లాస్?
ఆ, మంచిగా కడిగినాం. ఏ మీ గ్లాస్ పట్టుకో.
సబ్బేసి విమ్మేసి కడుగు.
ఆ, అన్ని వేసి కడిగినాము. ఉమ్, వీళ్ళు ఎంత మంచిగా ఉన్నారు. ఇంత కూర ఉంటే అమ్మో, ఇంత పువ్వు ఉంటే అమ్మో, పాటేస్తాను మీకు.
కూరుంటే అమ్మో, ఎంత పువ్వుంటే అమ్మో, ఎంత కూర.
చలో సరే, గేమ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఆ, ఇగో, ఇవన్నీ అప్పటి నుంచి కష్టపడి తయారు చేసిన అనమాట ఈ జ్యూస్లన్నీ.
ఏం గేమ్ అది కూడా?
ఆ, సరే.
ఏమో గుర్ర.
డన్. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. ఏం పోస్తానో ఎట్లా పోస్తానో నాకే తెలియదు, అట్లా పోస్తా.
ఇప్పుడు ఏం
యాందిరయ్యా యాం చేస్తున్నా?
చేయాలి అసలు? నువ్వు పోస్తా పోస్తా నువ్వు పోస్తే ఏం చేయాలి? కింద పోయమంటారా?
సరే, ఇక ముగ్గురికి ఒకటేసారి పోస్తా. ముగ్గురు ఒకటేసారి తాగి, ముగ్గురు ఒకటేసారి తాగి అది ఏం ఏం డ్రింక్ అని చెప్పాలి, ఓకేనా?
ఏ ఆగు, ఓకే.
ముందు తాగద్దు ఎవరు.
ముందు తాగొద్దు. నేను రెడీ అంటే అప్పుడే మీరు తాగాలి. అది కూడా పై నుంచి తాగాలి, మూతి పెట్టి తాగొద్దు.
ఆ. అటు, ఇగో ఫస్ట్, ఇగో వెంటనే కాదు.
అరే అవును, ఇలా కన్ను కనిపించవు కదా, మరి పై నుంచి ఎట్లా తాగుతారు?
ముక్కులో పోతే ఇట్లానే.
తెలుస్తుంది, ఏం కాదు.
ఏ, ఇట్లనే తాగుతాం.
అంత ఆహా, అవసరం లేదు, వాసన వస్తుంది.
ముక్కు మూసుకో ఇట్లా, ముక్కు.
ఆ, సరే, ముక్కు మూసుకొని తాగు.
సరే, ఆ.
ఆ, అది ఇష్టం, ఇది కూడా రెడీగా పెట్టుకో.
తాగాలా?
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
తాగాలా?
రాంగ్ చెప్పిన, ఆగు ఆగు. ఆ, గ్లాసులు చేతిలోనే పట్టుకోరు, ముక్కుల దగ్గర పెట్టుకోకూడదు.
ఏయ్!
నీ నెత్తి వాళ్ళ కొడతా నేను చెప్తున్నాను. నువ్వు
మళ్ళీ అదే మాట, అదే లూపు. ఈ కుర్చీ ఎత్తి మీ నెత్తి వాళ్ళ కొడతా.
నువ్వు ఈమె తక్కువ మనిషి కాదు, ఈమె అసలు నమ్మొద్దు. ముక్కుల దగ్గర పెట్టుకుంటూ లేదు, చేతిలోనే పట్టుకోరు. రెడీ అన్నప్పుడే వన్ టూ త్రీ అంట, త్రీ అన్నప్పుడే తాగాలి, సరేనా? రెడీ, వన్ టూ త్రీ, ముక్కు పట్టుకొని తాగు.
అసలు స్ట్రా
ఇప్పుడే చెప్పకురి.
ఆ.
వన్ టూ త్రీ చెప్పు.
లిమ్కా లిమ్కా నేను చెప్పిన.
అయిపోయింది. లాస్ట్ చెప్పిన
Relax and take notes while I take
loser అంతే.
అమ్మా.
చలో అయిపోయింది.
చెప్పనిచ్చాక ఆ నోట్లో
అంత అంత టైం తీసుకోవద్దు, మాకు సంబంధం లేదు. అవన్నీ చెప్తూనే ఉండాలి.
సోను సోను చీటింగ్ చేస్తుంది సెకండ్ టైం మళ్ళీ తాగింది.
సోను చీటింగ్ చేస్తుంది, నిజంగానే చీటింగ్ చేస్తుంది.
ఒకటేసారి తాగ, మొత్తం తాగి చెప్పొచ్చు.
అట్లా ఉండదు సోను.
నువ్వు మళ్ళీ సెకండ్ టైం ముక్కు మూసుకోకుండా తాగినావు.
చీటింగ్
కొంచెమే తాగినా, అది ఇంట్లో పోతుంది.
నాకు తెలుసు ముందే, లిమ్కా తెలిసి తాగిన.
చీటింగ్ ఇదే చీటింగ్.
నేను చీటింగ్ ఏం చేయలేదు నాకు.
సరే, ఇప్పుడు మళ్ళా పోస్తున్నా, నెక్స్ట్ పోస్తున్నా. సరే, నెక్స్ట్ డ్రింక్ ఏంది? పట్టుకోరు అట్లా గ్లాసులు గట్టిగా పట్టుకోరి.
సో ఇగో నెక్స్ట్ ఇగో ఇది పోసిన వీళ్ళకైతే.
ఆయన టైం చెప్పొచ్చు కదా మీరు ఇట్లా చెప్తే.
ఇది చాలా కష్టం.
అంటే ఎస్.
టూ వన్ తాగాలి, ముక్కు మూసుకొని తాగాలి. మళ్ళా కొత్త కొత్త చెప్పని నేను ఈసారి మొట్టికాయలే పడతాయి డైరెక్ట్ అందరికి. మళ్ళీ నేను వన్ టూ త్రీ అన్నప్పుడే చెప్పాలి. One two three.
Coke.
Last దేవక అయిపోయింది.
అంటే ఏంటి? కోక్ దాని పేరు, కాదు దాని పేరు.
గొంతులో ఉంటే
ఎక్కువ కాదు దాని పేరు.
ఏ లాస్ట్ చెప్పిన వాళ్ళకి పనిష్మెంట్.
Devi.
ఆ, దేవికి పనిష్మెంట్.
ఏమైంది?
అరే ఏంట్రా ఇది?
ఏ మూతిలో ముక్కులో కొట్టకండి బాబు.
నెత్తిలో కొట్టండి. అమ్మో నెత్తిలో
అది మా ఇష్టం, ఏడనన్నా కొడతాం ముఖం మీద అది.
అక్కడ ఏమి చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం చడా.
తాగాలి ఇది.
నెక్స్ట్ డ్రింక్ నెక్స్ట్ డ్రింక్ చాలా వస్తున్నా. గ్లాసులు పట్టుకొని వన్ టూ త్రీ అన్నప్పుడే తాగురి.
నాకు ఎక్కువ వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏం తినలే కదా పొద్దున్న.
ఇప్పుడే అప్పుడే ఏమైపోయింది? ఇంకా చాలా ఉంది story.
Friend, there is crocodile festival.
నా చేయి పైన పడేసింది.
One two three ముక్కు మూసుకొని తాగాలి. హోల్డ్ ఆన్, తాగినాక వన్ టూ త్రీ.
ఓఆర్ఎస్.
ఓఆర్ఎస్. ఎవరికి చెప్పు కొట్టు బాబు.
ఏం ఓఆర్ఎస్ అది చెప్పాలి, ఓఆర్ఎస్ కాదు.
ఆరెంజ్.
ఆ, రైట్. సరే రైట్. సరే దేవి లూజ్ ఈ గేమ్ లా.
మళ్ళీ నాకెందుకు కొట్టు?
కొడితే ఫన్.
ఎక్స్ట్రా ఆఫర్ దేవక కొట్టినప్పుడు నువ్వు కూడా ఇన్వాల్వ్ ఎక్స్ట్రా.
నువ్వు అంటావు కదా, ఓ మా దేవక్క నా దేవక్క
మీ బాండింగ్ ఎక్కువ కదా అందుకే.
ఆమె కోసం ఈమె.
నీ దేవక్క కొట్టినప్పుడు నీకు
అది కాదు, ఇది క్లాత్ లోపల లోపల పోతుంది ఇది.
పోదు.
Cool down cool down so.
Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్.
ఇలా పడలే కదా అది.
కొంచెం కొంచెం పోస్తున్నా అందుకే. గ్లాసులు పట్టుకొని గట్టిగా. మీ మమ్మీ చూడు మంచిగా బాలయ్య బాబు ఊపినట్టు ఊపుతుంది. జై బాలయ్య. ఇటు పట్టు సోను.
అట్లా కాదు, ఏం పోసినావు? చల్ల ఉందా వేడి ఉందా?
ఆ, అది అర్థమవుతుంది కింద.
అబ్బా.
తెల్లగా ఉందా వేడిగా ఉందా?
వీళ్ళు ఎంత మంచిగా ఉన్నారు చూడు దొంగలు. ఆ, చలో వన్ టూ త్రీ ముక్కు మూసుకొని తాగాలి. వన్ టూ త్రీ చెప్పు.
Sprite. Sprite, sorry.
నువ్వేం చెప్పాలి, ఇద్దరు అవుట్. సరే ఈ గేమ్ లో దేవి ఆ, అందులో ఏం పడతలేదు, అలా పడకుండానే పడుతున్నా, don't worry.
ఆ, ఇలా పడుతుందా?
తాగే టైం కూడా ఇస్తలేవు నువ్వు.
అంత సీన్ లేదు. ఎంతసేపు గ్యాప్ ఇచ్చినావు? ఎంతసేపు గ్యాప్ ఇయ్యరు.
గ్యాప్ ఇయ్యట్లేదు.
నేను ఏం చెప్పిన?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
గ్యాప్ అని కాదు, లాస్ట్ కి ఎవరు చెప్తారో వాళ్ళు అవుట్ అని చెప్పిన.
చురుకుతనం ఉండాలి, చురుకుతనం.
తప్పు చెప్తే అవుట్. చల్ చల్ చలో అట్లుండాలి. ఉమ్.
కానీ కానీ
చలో.
ట్వెల్వ్ అవుతుంది కానీ.
ఉమ్.
అబ్బా, భయం అవుతుంది.
చలో next.
Next item.
Next item.
జర బరువు బరువు.
అది మీరు ముక్కు మూసుకోవాలి.
కాకపోతే
రెడీ, వన్ టూ త్రీ తాగురి.
టమాటా.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
ర్యాక్.
చెప్పాలా? చెప్పాలా?
ఆల్రెడీ మీ మమ్మీ చెప్పేసింది కాబట్టి మీ మమ్మీ అవుట్.
టమాటానా ఇది? ఓహో.
చెప్పినా కొడతారా ఎవరన్నా?
మీరు ముందు మీరు నేను వన్ టూ త్రీ అనుకుందే చెప్పేసి కాబట్టి పనిష్మెంట్ అంతే.
ఇది వడవేవా?
ఏది? సరే.
లేదు, తాగాలి మొత్తం కంప్లీట్ చేయండి.
ఉమ్.
ఈ టమాటా దాంట్లో
ఏమైందిరా?
ఆ.
నాకు ఇది
అరే పట్టుకో, అట్లనే అట్లా ఉండదు. గేమ్ is game అంతే. ఆ, లేదు. ఆ.
ఇప్పుడు
ముక్కులు మూసుకోరి, ముక్కులు మూసుకోరి. త్రీ టూ వన్ తాగురి. ఇప్పుడే చెప్పకురి, తాగి hold on. Three two one చెప్పురి.
నేను ఫస్ట్ చెప్పిన.
నేను కూడా చెప్పినా, క్యారెట్.
సరే, ఈ రౌండ్ అందరు చెప్పారు, అందరు విని. సరే. ఉమ్. పట్టుకోరి గ్లాసెస్. వీళ్ళు సౌండ్స్ తోటే యాడ్ చేస్తారు. వీళ్ళు దొంగలు, వీళ్ళు ఏమనుకున్నాం మామూలు వాళ్ళు కాదు వీళ్ళు. అబ్బో.
ఆ.
నీకు అర్థమైందా? నీకు తెలిసిపోయిందా?
తెలిసిపోయింది.
మీ అందరికీ తెలిసిపోయిందా?
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా?
నాకు కూడా తెలియలేదు ఇంకా.
నాకు తెలిసిపోయింది.
చలో let start game. Three two one ముక్కులు మూసుకొని తాగురి. ఇప్పుడే చెప్పకురి. వన్ టూ త్రీ చెప్పురి.
పాట పాట నీ దాంట్లో ఫస్ట్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అంటే నేను కూడా చెప్పేసిన.
నేను చెప్ దేవి అమ్మ
దేవి, ఏ, నేను చెప్పేసిన గట్టిగా.
అమ్మో, వీళ్ళన్నీ మంచి మంచిగా గుర్తు పట్టేస్తారు జల్దీ జల్దీ. దొంగలు మరి.
నువ్వు అట్లానే నాటు నాటు పోయాకు.
నాటు నాట మొత్తం
నాటు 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 నాటు
నాటు నాటు కాదు, మొత్తం నాకు తిక్కలేసిందంటే బాలయ్య బాబు నువ్వు వచ్చేస్తా. ఆ, పట్టు.
ఆ, ఇది కూడా అర్థమైంది.
ఏ దొంగ నువ్వు చూస్తున్నావు ఏంది కొంప తీసి?
ఏమర్థమైంది? ఆ, చలో త్రీ టూ వన్ తాగురి.
ఆరెంజ్ సారీ.
ఆ, కథం.
ఆగు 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 ఆగు.
ఆ,
Let them tell.
ఆ, సరే చెప్పు.
చెప్పాలా?
ఆ, చెప్పు.
వైట్.
ఏంది వైట్?
గ్లూకోండి, గ్లూకోండి.
ఏంది?
Orange Glucon D.
Orange Glucon D.
What is that?
చలో ముగ్గురు లూజ్ ఈ గేమ్ లా.
వైటా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ముగ్గురు lose.
What is that?
ఏంటిది మరి?
Plain O R S.
Plain O R S.
మరి నేను కూడా
అట్లా కాదు, ఫ్యాంటా పోసారు కదా, ఆ ఫ్యాంటా ఫ్లేవర్ దీనికంటే
ఏం చెప్పు? మేము పోసాం కానీ మీరు తు- పోసింది తాగలేదు కదా, సో అది మీ మిస్టేకే కదా.
ఇలా పడ్డదా? ఇలా పడ్డదా?
అయ్యో, కాదేవి, ఫస్ట్ ఫ్యాంటా పోసారు కదా, అది ఆరెంజ్ ఫ్లేవర్ ఉంది కదా, ఇది వైట్ పోసేసరికి orange
అలా ఏం పర్లేదు. ఆ,
orange flavour
orange flavour వచ్చింది.
ఈ గేమ్ గేమ్ మజానే అది.
తాగారా?
గట్టిగా పట్టుకోండి, పోస్తున్నా.
ఇది వద్దు నాకు.
ఒక్క నిమిషం.
ఇది వద్దంటే నీకు కనిపిస్తుంది.
ఆ, కనిపిస్తుందా?
ఏంటిది? ఇలా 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 వినిపిస్తలే.
ఆ, సరే పట్టు. కనిపిస్తలేదు, వినిపిస్తుంది.
అమ్మ నాకేం
పట్టుకోండి, గ్లాస్ పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి.
ఎందుకు ఏడుస్తున్నావు సోను?
చలో వన్
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
టూ త్రీ రెడీ స్టార్ట్. చెప్పండి, one two three.
Cucumber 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 cucumber. అమ్మ రాదు.
ఏ నేను చెప్పిన కీరా దోశ అని ఫస్ట్.
నేను కుకుంబర్ అని ఫస్ట్ చెప్పిన.
కరెక్ట్ చెప్పేసారు.
నేను కుకుంబర్ అని చెప్పిన,
సరే, ఈ రౌండ్ మంచిగానే ముగ్గురు చెప్పారు, కరెక్టే చెప్పారు.
నువ్వు సూపర్ రా.
పట్టుకోండి గ్లాసెస్.
ఇగో సమ్మర్ లో రోడ్డు మీద జ్యూస్లు పెడతారు కదా,
మీరు షాప్ పెట్టుకోండి.
నేను వెళ్ళి అక్కడ జ్యూస్ తాగుతా కదా, తాగిన తర్వాత ఒకసా- ఒకసారి వాళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు చూసిన పొట్టు తీయకుండా అట్లనే వేసేస్తారు, ముక్కలు కట్ చేసి.
కడు- కడుగుతారా లేదా కనీసం?
ఈమె మంచిగా గ్యాప్ లా గ్లాస్ తుడుచుకుంటుంది, ఇక మంచిగా చీటింగ్ చేస్తుంది ఈమె. సో
ఆ, మళ్ళీ
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
అవన్నీ నడవయి, నువ్వు చీటింగ్ చేసినావు అంటే పడుతుంది, మళ్ళా రంగు పడుద్ది, అర్థమైందా?
ఇలా పడకుండా వాడదు.
One two three start.
చెప్పాలా? చెప్పాలా?
వన్ టూ త్రీ చెప్పండి. దేవి లూజ్ ఈ గేమ్ లా.
ఇది వద్దు.
దేవి రూల్ అధిగమించింది, ప్లస్ చెప్పలేకపోయింది. ఇంకా రెండే రెండు మాత్రం ఉన్నాయి. ఓకే.
అమ్మా
కొంచెం కొంచెం అయ్యింది ఏదైనా.
అది మా ఇష్టం, we are the game rulers.
నా జీవితానికి నేనే రాజు, నేనే మంత్రి.
One two three start. తాగేశారు జల్దీ.
ఆగు ఒక్క నిమిషం ఆగు. Sonam తాగలేదు ఇంకా, Sonam తాగుతూనే చెప్తాం.
Sonam తాగలేదు.
తాగినా.
తాగలేదు తాగలేదు.
తాగితే నీకు ఎందుకు కొడతా నేను? నువ్వు తాగలే.
కొంచెమే తాగినా.
మొట్కలే మొట్కలే తాగేదాకా మొట్కలే.
కాదు, నేను ఫస్ట్ నుంచి
నువ్వు తాగలే.
తాగేదాకా మొట్కలే మొట్కలే బాటిల్తోని.
తాగేదాకా పనిష్మెంట్. ఆ, తాగు మరి.
ఎయ్ బాటిల్
ఇటు తిరిగి తాగు, అటు తిరిగి ఏం తాగుతున్నావు?
ఎయ్ బాటిల్ తోటి.
నువ్వు ఇటు తిరిగి తాగు. కొడతలేను తాగు, కొడతలేను తాగు, తాగు, తాగకపోతే కొడతాం.
ఇంకా ఉన్నాయా బాబు ఇలాంటి ఇంకేమన్నా?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అలాంటి ఇంకా చాలా ఉన్నాయి, చాలా దాచిపెట్టాను.
ఈ గ్లాస్ అంటే కొంచెం కడిగేయండి.
ఆన్సర్ చెప్పండి, ఆన్సర్.
కాకరకాయ.
కాకరకాయ కాకరకాయ.
నేను చెప్పా.
సరే, ఫస్ట్ దేవి చెప్పింది పాపం.
ఏ, ఇది వద్దు.
కాదు, నాకు తెలిసింది కాకరకాయ అని.
ఇది వద్దు.
అది ముందే గెస్ చేసి అది అవో పెద్ద దొంగ, తాగలే చేయలే అది మూతి కాడ పెట్టుకొని.
తాగినా. ఇదో నేను ఫస్ట్ నుంచి అన్ని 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 జ్యూసులు
హలో మేడం, నేను నిన్నే చూస్తున్నా. ఈ జ్యూస్ పోసిన కాడ నుంచి నేను నిన్నే చూసిన.
నేను ప్రతి ప్రతి ఒక్క జ్యూస్ ప్రతి ప్రతి ఒక్క జ్యూస్ కొంచెం తాగుతున్నా, దాని తర్వాత
ఆహా, కనిపిస్తలేదు కానీ తాగుతలేదు అది. నువ్వు అసలు ఈ తా-
కానీ నేను చూసిన వ్యక్తుల్లో నిజంగా అసలు ఫిల్టర్ అనేది లేకుండా మాట్లాడగలిగిన ఒక వ్యక్తి.
టేస్టీ టేస్టీ జ్యూసులు కావాలంట.
ఏదైనా ఇచ్చినావనుకో వచ్చేసి నీ మీద ఎక్కువ.
ఉమ్.
అని అనిపిస్తున్నా.
స్ట్రైట్ గా ఉంటాడు, ఎటు ఉంటాడు అటు ఇటు.
వస్తురా?
వస్తున్నాం.
మరి చెప్పాలి కదా.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
గ్లాసులు పట్టుకోండి.
మా కళ్ళు
నువ్వు సోను, నువ్వు ఎందుకు మూస్తున్నావు? సోను, నువ్వు చీటింగ్ చేస్తున్నావు. నువ్వు మూతి కాడ పెట్టుకొని వన్ టూ త్రీ అన్నప్పుడు తాగేసాను. వాళ్ళు తాగకుండా ఈసారి వాళ్ళకి గుట్టేస్తా డైరెక్ట్.
అనుకున్నా, అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నేను నిజంగానే తాగుతున్నాను.
వాళ్ళు తాగకుండా నేను వాళ్ళకి గుట్టేస్తా.
ముక్కు కూడా
ఆ, చలో రెడీ, వన్ టూ త్రీ తాగేసేయాలి. వన్ టూ త్రీ తాగేసేయాలి. తాగేసి తొందరగా చెప్పాలి.
చెప్పండి, one two three.
One two three.
Banana.
Banana.
నేను చెప్పిన ఫస్ట్.
బనానా.
లేట్.
ఆల్రెడీ ముగ్గురు చెప్పేసి.
లేట్ లేట్.
ఎవరు?
లేట్ ఎవరో చెప్పిండ్రు, నేను ఫస్ట్ చెప్పిన.
ఈమె లేట్ చెప్పింది.
Your wife late.
ఉమ్, అది మాకు సంబంధం లే.
ప్లేట్.
మజా ఆయా.
సరే, ఇప్పుడు పోస్తున్నా.
గుర్తుకొస్తున్నాయి.
ఏంటి?
గ్లాసులు గట్టిగా పట్టుకోరి.
చెప్పండి పోసేటప్పుడు కొంచెం.
అమ్మ భయం వేస్తుంది నాకు.
బాలయ్య బాబు అయితే వస్తలేవా బాబు?
చలో, వన్ టూ త్రీ రెడీ, తాగేసేయండి.
ఇది బుస్ అంటుంది.
వన్ టూ త్రీ చెప్పండి.
కోక్.
కోక్.
దీనిలో మా అంటే అవుట్ అయిపోయింది ఈ గేమ్ లా.
ఏంటి పోసిందే మళ్ళీ రిపీట్ చేస్తున్నా?
అది మా ఇష్టం, మేము ఏదైనా పోస్తాము.
దేవుడా, నేను కోక్ అని గెస్ చేసిన కానీ మళ్ళీ ఎందుకు పోతున్నావు?
ఏదైనా పోస్తాము మేము.
దేవుడా.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
మీ గ్లాసులు పట్టుకోండి. Hold your glasses please. చలో ready, one two three start. One two three చెప్పండి ఫస్ట్.
తెలుసుకోలేదు.
ముగ్గురికి ముగ్గురు out.
మొట్కల్ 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 మొట్కల్.
ఈ రౌండ్ ముగ్గురికి ముగ్గురు అవుట్. ముగ్గురు అవుట్.
నోట్లో
ముగ్గురు అవుట్.
చెప్ప మాకు నోట్లే ఇది ఉంది కదా.
మళ్ళీ తాగుతా.
మీ ఫేవరెట్ బ్రాండ్
ఇప్పుడు చెప్తే
Thums Up favourite brand ఏంటి? థమ్స్ అప్ తాగలేకపోయారు.
వీళ్ళు థమ్స్ అప్ అంటే ఓ ఇట్లా గుండెలు కొట్టుకుంటారు. థమ్స్ అప్ థమ్స్ అప్ అంటే థమ్స్ అప్
పోసిండు.
ఇటుకంత కాకపోతే ఇటుకంత.
ఫేవరెట్ బ్రాండ్ ఎంత పోసినా చుక్క పోసినా తెలిసిపోవాలి.
ఇగో వీళ్ళిద్దరు, ఇగో వీళ్ళ చూపి ఇలా మరీ మరీ జూమ్ చేయి. ఇగో ఇగో ఈమె, ఇగో ఈమె మరీ మరీ ఇక చచ్చిపోతారు. ఇక థమ్స్ అప్ ట్యాంకర్ తెచ్చిస్తే ఆ డ్రైవర్కి అయితే రోజు జీతం ఇచ్చి బతికిస్తారు వీళ్ళు అయితే అట్లా.
Thums Up tanker.
ఆ, కానీ థమ్స్ అప్ గుర్తుపట్టలేకపోయారు.
నాకు ఎంత బాగుందో.
అబ్బో.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
ట్యాంకర్ తెచ్చుకుంటే బాగుండు కదా.
ఆ,
డైలీ ఇట్లా
తెప్పిస్తాయి కదా, నేనే తప్పోయి థమ్స్ అప్ కంపెనీలో పనిచేస్తాయిగా. ఆ, వీళ్ళు నన్ను బతకను కూడా బతకనియరు.
స్ప్రైట్ ఒక రోజు అన్ని ఒకటి.
ఉమ్.
ఏంటి ఇంకేమైనా పోస్తున్నారా? అయిపోయిందా గేమ్?
ఆ, ఈ గేమ్ అయిపోయింది. కళ్ళగంతలు తీసేయచ్చు మీరు.
Thank you.
అందరు ఓడిపోయారు, ఎవరూ గెలవలేదు.
చీటింగ్ కర్తా హై తూ.
ఎందుకు నేను కొన్ని కరెక్ట్ చెప్పిన ఒక్కదానికే తక్కువ పడ్డాయి.
అందరు ఓడిపోయారు. అన్- అన్నిట్లలో అందరు ఒక్కొక్క రౌండ్ ఓడిపోయారు.
లే.
సో ఎవరికి డబ్బులు రాలేదు.
నేను
ఉమ్? ఇలా చూడరు, ఇగో వీళ్ళు ఎట్లా ఉన్నారు చూడండి.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
వీళ్ళు కొద్దిసేపు గుడ్డోళ్ళు అయిపోయారు. అమ్మో నాకైతే రెండు వేలు బతికిపోయినాయి. అమ్మో లేకపోతే నాకు పోతే. మీరు cheating చేసిర్రు. మేమేం కావాలని cheating చేసినాం?
కావాలంటే కామెంట్స్ కామెంట్స్
ఆ, మీరు కామెంట్స్ లో చెప్పండి, ఓన్లీ మేము చీటింగ్ చేసినామా న్యాయంగా పోసినామా?
చెప్పు, ఏదో ఏదో ఒకటి చెప్పు.
కామెంట్స్ లో చెప్పండి ఎవరు గెలిచి.
ఆ, చూడరు ఇగో వీళ్ళు వీళ్ళు పెద్ద దొంగ.
కోక్ తాగినాక థమ్స్ అప్ తాగితే మొత్తం టేస్ట్లెస్.
అది మా అరే మేము ఎట్లా పోస్తాం? మేము అట్లా గేమ్ అది.
వాటర్ కలిపి పోసిర్రేమో.
ఈడ నీళ్ళ బాటిల్ కనిపిస్తుంది అందుకే గాయస్, మీకు ఏదైనా వాటర్ బాటిల్ కనిపిస్తుందా? అయినా మీరు ఆల్రెడీ వీడియో చూసిరు కదా.
ఓఆర్ఎస్ లో కలిపి.
ఓఆర్ఎస్ అది అయినా మేము వీడియోలో చూసినాం.
చూసినాక
ఆ, వీడియో చూసి మీరే కామెంట్స్ చెప్పురి, చీటింగ్ చేసినానా లేదా. లేదు వీళ్ళు వీళ్ళు ఒక్క రౌండ్ లో విన్ అయ్యారన్నా కానీ రెండు వేల దగ్గర నాలుగు వేల రూపాయలు ఇస్తా నేను ఒకవేళ.
పైసలేడరా? సరే అది పైసలేడా? కాదు సార్ నుంచి.
నేను ఏ బట్టలు లేవు, తుట్టలు లేవు. ఫస్ట్ మీరు గేమ్ లో ఓడిపోయారు కథం, అది మాకు సంబంధం లేదు. ఏమంటావు?
ముగ్గురు ఓడిపోయారు.
ఉమ్.
లేదా మీకు ఒక చాయిస్ ఇస్తున్నా, కామెంట్స్ లా మీరు చూసి చెప్పండి ఎవరు విన్నారో వాళ్ళకి.
ఇప్పుడు ఇప్పుడు ఇగో లేకపోతే ఒకటి ఓడిపోయినందుకు వీళ్ళు వీళ్ళు ముగ్గురు కలిసి మనకి ఏదైనా కొనియాలి.
Flash back.
గెలిచిన వాళ్ళకైతే మంచిగా పైసలు తీసుకుంటారు, మరి గెలవకపోతే ఏంది?
ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాం.
ఏ? అయ్యే. సరే మాకు పైసలు ఏమొద్దు కానీ ఆ, గెలవని వాళ్ళకి ఏంటంటే ఒక మొట్టికాయ ప్లస్ ఫోమ్ కొట్టేస్తాం ముఖానికి. ఆ,
End of flashback.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
కామెంట్ చేయండి.
మనకే కావాలి.
Devi అక్కకి.
మనకి మాకు మంచిది ఆ, మంచిది మాకు కావాలి, అంతేనా?
మాకు మంచి బ్రాండ్ ఒకటి ఏదైనా మంచి బ్రాండ్
ఓకే.
మారువా నువ్వు మారోరా.
వీళ్ళు ముగ్గురు విన్, ఇక మేము సారీ వీళ్ళు ముగ్గురు లూజ్, వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు ఓడిపోయారు.
నాకు తక్కువ స్ప్రే.
నీకు ఏ స్ప్రే లేదు, ముగ్గురు లూజ్.
కంటెంట్ తాగలేవు, నువ్వు విన్నర్ అంట.
ఆ. ముగ్గురు లూజు, ఇక మేము ఇద్దరమే విన్ను. జై బాలయ్య, బాలయ్యనే విన్ను. ఆ, గంతే. మీరు ముగ్గురు అయితే లూజు, వీళ్ళు ముగ్గురు మీరు కామెంట్స్ చేసి చెప్పురి ఓళ్ళు గెలిచిరు, ఓళ్ళు విన్ అయ్యారు, ఓళ్ళు లూజ్ అయిపోయారు. మేమేం విన్నర్స్, నేను మా బామ్మర్ది విన్నర్.
నేను బుజ్జి సోనం, నేను బుజ్జి తల్లి, నేనే విన్ అయినా.
మహాలక్ష్మిలాగా ఉన్నావు.
ఫెరోసియస్లీ అది అంతే, దెబ్బకి చాట్ గుంట ఫ్లాట్ అంటే అది.
ఫేస్బుక్ లో ఫైవ్ మినిట్స్ చాట్ గుంట ప్లాట్.
దేవి చూసిన గుంట గింట అంటుంది.
గుంట అంటే పొలాలని గుంట అంటారు, గా గుంట. ఆ, కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe and comment. అది అండ్
ముగ్గురు థమ్స్ అప్ ఫ్యాన్స్ మళ్ళీ.
కమెంట్స్ అయితే డెఫినెట్ గా కమెంట్స్ అయితే డెఫినెట్ గా చేయండి. ఓళ్ళు గెలిచిరు, ఓళ్ళు ఓడిపోయారు, వీళ్ళు ముగ్గురు ఇట్లా ఓళ్ళు మంచిగా ఆడిరు అది కూడా చెప్పురు. నేను ఆడినా లేకపోతే వీళ్ళు ఆడిరా చెప్పురు, సరేనా? చలో bye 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 guys. జై బాలయ్య.
Bye bye tata.